అయితే ఈ మధ్యకాలంలో ప్రభుత్వ భూములన్నింటినీ కూడా కబ్జా చేయటం చాలా ఫ్యాషన్గా మారిపోయింది. ఏదో తప్పుగా భావించడం ఎవరు, ఫ్యాషన్. అది ఎంత ఫ్యాషను అంటే 9/5/2022న ఒక కేసు బుక్ చేశారు. ల్యాండ్ గ్రాబింగ్ కేసు కింద ఒక 20-21 మంది మీద కేసు పెట్టారు. దానికి సంబంధించి 1/6/22 తేదీన ఛార్జ్ షీట్ కూడా దాని మీద ఇచ్చినారు. అయితే అప్పుడు ఏ ఏ సర్వే నెంబర్లలో అయితే అక్రమాలు జరిగాయో, అంటే దొంగ పట్టాలు పుట్టించటం, అదేవిధంగా బినామీ పేర్ల మీద అనుబంధ ఫారాలు పుట్టించటం, ఎంఆర్ఓ ఆఫీసుల్లో అంటే ఇటు బద్వేలు అటు గోపురం మండలాల్లో ఉన్నటువంటి రికార్డులు తీయటం, ఆ రికార్డులో ఇన్కార్పొరేట్ చేయటం పేర్లు, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున జరిగినాయి. నేను ఆ ఎఫ్ఐఆర్ తర్వాత పోలీసు వాళ్ళు వేసినటువంటి ఛార్జ్ షీటు, ఆ సెక్షన్స్ అన్నింటినీ కూడా నేను కొంచెం స్టడీ చేశాను. చేస్తే దాదాపు 1000-2000 ఎకరాలు ఆ విధంగా కబ్జాకు గురైంది. 1000-2000 ఎకరాలు. అయితే ఆ కేసు ఏమైందో మూసేశారు. ఆ కేసు ఏమో మూసేశారు. 4 రోజులు స్తబ్దతగా ఉన్నది. ఏదో పెద్ద మనుషుల పంచాయతీ అయిపోయినట్టు అయిపోయింది. ఆ పెద్ద మనుషుల పంచాయతీ అయిన తర్వాత ఎవరిదోళ్ళు పంచుకున్నట్టు అర్థమైంది. ఆ తర్వాత మరలా ఇప్పుడు ఒక సంవత్సరం రోజుల నుంచి మరలా ఈ భూ కబ్జాలు విపరీతంగా పెరిగిపోయింది. ఈ మధ్య నేను ఒక వార్త చూశాను. ఎవరో జ్యోతిరెడ్డి అంట, జ్యోతిరెడ్డి అంటే జ్యోతి, ఇక్కడే పక్కన విలేజ్, ఆ మొత్తం సైనిక నగర్ మొత్తాన్ని ఆక్రమించేస్తా ఉన్నారు. అంటే బినామీ పేర్లతోటి దొంగ సర్టిఫికెట్లు పుట్టించి అది న్యూస్లో వచ్చింది ప్రత్యక్షంగా సర్వే నెంబర్లతో సహా. అదేవిధంగా ఎన్జిఓ ప్లాట్స్లో 30 సెంట్లు పబ్లిక్ పర్పస్ స్థలాన్ని కాజేస్తారు. 30 సెంట్లకు కబ్జా చేశారు. అవే కాకుండా అనేక ప్లాట్లు, ఒక ప్లాట్గా 2 ప్లాట్లుగా నేను ప్లాట్లన్నింటినీ కూడా నోట్ చేశాను. ప్లాట్లన్నీ కూడా అంటే ఎఫ్ఐఆర్లో ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి పేర్లన్నీ కూడా, అంటే ఏ సర్వే నెంబరు, ఏ గ్రామ పంచాయతీ, ఏ రెవెన్యూ గ్రామం ఎన్ని అనేటువంటిది నేను నోట్ చేశాను. అయితే ఈ మడకరవారిపల్లె, చన్నంపల్లె ఈ రెండింటిలోనే ప్రధానంగా ఇవన్నీ జరిగాయి. ఈ రెండు పంచాయతీలు గతంలో మేము చాలా పెద్ద పోరాటం చేశాం దాన్ని. అప్పుడే తాత్కాలికంగా ఆపేశారు. ఆ లోతు వంక మొత్తం ఆక్రమించేశారు. అట్లాగే 977 సర్వే నెంబర్లో మొత్తం అమ్మేసుకున్నది కోర్టులో ఉంది, హైకోర్టులో. హైకోర్టులో ఉంటే కూడా దొంగ సర్టిఫికెట్లు తయారు చేసుకొని దొంగ ఇవి రిజిస్ట్రేషన్ స్టాంప్స్ తయారు చేసుకొని చేసుకొని వీటన్నింటి మీద కూడా ఈ రోజు ఉన్నటువంటి ఆర్డీఓకు నేను కంప్లైంట్ చేశాను. ఈ ఆర్డీఓ కాదు, ఈ రోజు ఉన్న కలెక్టర్కు నేను కంప్లైంట్ చేశాను, జాయింట్ కలెక్టర్కు కంప్లైంట్ చేసిన, గోపురం ఎంఆర్ఓకు కంప్లైంట్ చేసిన, బద్వేలు ఎంఆర్ఓకు కంప్లైంట్ చేసిన, ఏమీ చేయలేదు. ఆఖరికి ఇట్లా కాదని నేను ఆర్టీఐ కింద అప్లై చేసిన. అంటే నేను పెట్టినటువంటి వీటన్నిటి మీద మీరు ఏం చేశారు, దాని మీద ఏమి రిప్లై, తప్పుడు రిపోర్ట్ ఇస్తుంది. అంటే నేను ఆర్టీఐ యాక్ట్ కింద అడిగితే ఆయన ఇవ్వాల్సింది పోనిచ్చి అది నాకు సంబంధం లేదు గోపురం మండలం అని ఆర్డీఓ చెప్తాడు. గోపురం మండలం వాళ్ళు నాకేమీ సంబంధం లేదు ఇది ఆర్డీఓ అని ఆయన. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే మొత్తం కింది నుంచి పై వరకు అధికారులు తప్పిదం, జిల్లా కలెక్టర్ మొదలు పెట్టుకొని కడప బద్వేల ఆర్డీఓ, అట్లాగే గతంలో ఉన్న గోపురం ఎంఆర్ఓ రమణారెడ్డి, ఈ రోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ, అదేవిధంగా బద్వేల్లో ఈ రోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ, వీళ్ళు మొత్తం దీనికి సూత్రధారులు. అందుకని మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే భూ పోరాట సాధన కమిటీ తరఫున దీని మీద సమగ్రమైనటువంటి విచారణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేత జరిపించాలి. హైకోర్టు ప్రధాన, ఎందుకంటే రెవెన్యూ వాళ్ళ మీద నమ్మకాలు పోయినాయి. ఎందుకంటే వాళ్లే ప్రత్యక్ష పాత్ర పోషిస్తున్నారు అమ్మకాల్లో, కొనుగోలుల్లో. ఈ మధ్య మాకు కొన్ని తెలిసాయి, కడప బద్వేల ఆర్డీఓ పెద్ద ఎత్తున కుంభకోణాలకు కారకుడయ్యాడు, కేంద్ర బిందువు అయినాడు అని చెప్పి అనేక పత్రికలు రాశారు. పత్రికలే కాదు, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఘోషిస్తా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఘోషిస్తా ఉంది. అందుకని దీని మీద అనేక సార్లు అఖిలపక్ష కమిటీ కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి, జాయింట్ కలెక్టర్ దగ్గర దృష్టి, అసలు జాయింట్ కలెక్టర్ దగ్గర అయితే ఒకరోజు కడప బద్వేలి ఆర్డీఓ మీద గొడవ జరిగింది. మాకు బద్వేలి ఆర్డీఓ నాకు ఆయనకు జాయింట్ కలెక్టర్ సమక్షంలో జాయింట్ కలెక్టర్ ఆయన మందలించాల్సినటువంటి పరిస్థితి, బద్వేలి ఆర్డీఓను మందలించినటువంటి.
అందుకని ఇటువంటి పరిస్థితుల్లో మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేత లేదు తత్సమానమైనటువంటి నిష్పక్షపాతమైనటువంటి జడ్జి చేత న్యాయ విచారణ జరిపిస్తే అసలు మొత్తం బయటపడతాయి. అయితే దీనికంటే ముందు ఈ అధికారులందరినీ కూడా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకుండా, ఎందుకంటే వాళ్ళు ఉంటే దీన్ని మేనేజ్ చేసుకుంటారు. వాళ్ళు మేనేజ్ చేసుకోకుండా ఉండాలా అంటే ముందు వాళ్ళని సస్పెండ్ చేయాలి. వాళ్ళని సస్పెండ్ చేసి దీని మీద మొత్తం ఎంక్వైరీ జరిపి పేదలకు న్యాయం జరగాల. ఇప్పుడు 2022 కేసులో కూడా దళితులుగా ఉన్నవాళ్ళు, పేదోళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళ మీదనే కేసులు పెట్టారు. అసలు ముద్దాయిలు అంటే దీని వెనకున్నటువంటి సూత్రధారులు ఎవరు బయటికి రాలా. దీంట్లో కబ్జాకు చేసినటువంటి అసలు సూత్రధారులు బయటికి రాలా. ఇప్పుడు ఫోర్జరీ డాక్యుమెంట్స్ తయారు చేసినోడు ఎంత తప్పు చేసిన తప్పు, ఆ ఫోర్జరీ డాక్యుమెంట్ చేపించినోడి మీద కూడా అంతే తప్పు, అదే కేసు, ఇద్దరు దానికి బాధ్యులు. అందుకని ఆ విధంగా మొత్తం ఎంతమంది ఉందో అంతమంది మీద చేయాలా, ప్రభుత్వ భూములు రక్షించాలా, వీళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము పోరాట సాధన కమిటీ తరఫున, అట్లాగే డివైఎఫ్ఐ నగర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయేటువంటి కాలంలో భూపోరాట సాధన కమిటీ, డివైఎఫ్ఐ అట్లాగే కలిసి.